జగన్మోహన్ రెడ్డి గారు చాలా సభల్లో చెబుతూ ఉంటారు, 2014లో ఇప్పుడు గుంపు కట్టుకొని వస్తున్న మూడు పార్టీలు అప్పుడు గుంపు కట్టుకొని వచ్చి ప్రజలకు ఒక మేనిఫెస్టో అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టోతో ప్రజలను వెన్నుపోటు పొడిచి ఆ మేనిఫెస్టో చెత్త కుప్పలో పడేసిన ఈ గుంపు మళ్ళీ మీ దగ్గరకు వస్తారు, మాయదారిగాళ్ళు, మోసగాళ్ళు, అబద్ధాలతో మిమ్మల్ని మోసం చేసి అధికారంలోకి రావాలి అనే మాయమాటలు చెబుతారు, వాళ్ళని నమ్మకండి, ఇంటికి కేజీ బంగారం ఇస్తామంటారు, మనిషికో బెంజ్ కారు కొనిస్తామంటారు, అధికారంలోకి వచ్చేది లేదు పోయేది లేదు కదా. ఈ అబద్ధాలు మోసం చేసే మాటల్లో కూడా దానికి లిమిట్ ఎందుకులే అని చెప్పి లిమిట్ లేకుండా చెబుతూ పోతూ ఉంటారు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో మనం రోజు రోజుకు Chandrababu నాయుడు గారి మాటలు కనుక గమనిస్తే అవే నిజమవుతూ ఉన్నట్టున్నాయి. తాజాగా కుప్పం పర్యటనలో Chandrababu నాయుడు గారు చెప్తున్న మాటలు మరీ ముఖ్యంగా వాలంటీర్లను ఉద్దేశించి శ్రీకాళహస్తి tdp అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి వాలంటీర్లను టెర్రరిస్టులని, స్లీపర్ సెల్స్ అని, తీవ్రవాదులు రకరకాలుగా అన్నారు కదా. దాని మీద చాలా చోట్ల వాలంటీర్లు ముగ్గుమ్మడిగా రాజీనామాలు చేస్తున్నారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏమంటారు, మేము ఇన్ని అవమానాలు పడాల్సిన అవసరం లేదు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూ అయిన తర్వాత అప్పుడు మరింతగా బ్రహ్మాండంగా సేవ చేస్తాం, ఈ ఎన్నికలంత వరకు మేమంతకు మేమే దూరం ఉంటాము అని చెప్పి కొందరు రాజీనామాలు చేస్తూ ఉన్నారు. ఇదంతా జరుగుతూ ఉంటే Chandrababu నాయుడు గారు లైన్లోకి వచ్చారు. వైసీపీ కొందరు వాలంటీర్లను రెచ్చగొడుతూ ఉంది, మేము ఆ వాలంటీర్ వ్యవస్థను తీసేయం, మరింత బలోపేతం చేస్తాము అని చెబుతూనే వాళ్ళ జీతభత్యాలు గౌరవ భత్యం అనేది పెంచుతూ నెలకు 30,000 నుంచి 50,000 వరకు వాళ్ళ చేతికి దక్కే విధంగా ఆయన ఒక ప్రణాళిక రూపకల్పన చేస్తారట. 2.5 లక్షల మందికి పైగా వాలంటీర్లకు నెలకు 30,000 నుంచి 50,000 రూపాయల వరకునా? జగన్ గారు చెప్పినట్లు ఎటు ఇచ్చేది ఉండదు కాబట్టి ఏది మాట్లాడితే ఏమనేది కాకపోతే ఎట్లా ఇస్తారండి? ఏమనేది పాసిబుల్ అయ్యేదేనా? 30 నుంచి 50,000 రూపాయలట. చెప్పండి, ఇంకా చెప్పండి Chandrababu సార్, ఇంకా చెప్పండి. వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించి కూడా అందిస్తారట. తాను ముఖ్యమంత్రి అయిన 2 నెలల్లోనే మెగా డిఎస్సి మీద సంతకం పెట్టి 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారట. ఇంకా చెప్పండి, 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారట. ప్రతి నెల నిరుద్యోగ భృతి 3,000 ఇస్తారట. ఏం 14 నుంచి 3,000 ఉందా అంటే ఎటు ఇవ్వాలి, అప్పుడు ఇచ్చిన హామీ కదా.
ఎవరికేం ఇవ్వలే. ఏదో ఎన్నికలకు ముందు మొన్న 19 అప్పుడు ఆడొకరు ఈడొకరికి ఇచ్చినట్టున్నారు. ఇప్పుడు మళ్ళీ 24 వచ్చింది, మళ్ళీ నెలకు 3000 నిరుద్యోగ భృతి అంట. ఇంకెట్లా చెబుతూ పోతూనే ఉన్నారు. ఇంకెన్ని చెప్తారో మనం చూసుకుంటూ పోవాలి. ఇంక నా అమెరికా బడ్జెట్ తెచ్చినా సరిపోదు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్కి. జగన్మోహన్ రెడ్డి గారు తాను చెప్పిన మాట ప్రకారం పగడ్బందీగా అమలు చేసుకుంటూ ముందుకెళ్తేనే శ్రీలంక, పాకిస్తాన్, వెనిజులా అన్నారు. వీళ్ళు చెప్పేదాని ప్రకారం అమెరికా బడ్జెట్ తీసుకురావాలి. మరి ఇవేనా సాధ్యమయ్యేటివా? ఏమో ఇచ్చుకుంటూ పోతున్నారు, నమ్మే వాళ్ళు నమ్ముతారులే అని.